అందులో మనకు ఒకటి ఈ యొక్క కార్యక్రమంలో మనకు ఒకటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అయితే మనకు వచ్చేవాటికి ఇది స్వర్ణపురి అని. సో అదైతే ఒక పని అయిపోయింది మనకు, ఒక పార్ట్ అయిపోయింది. మనకున్నదంతా స్వచ్ఛ ప్రొద్దుటూరు చేసుకోవడం ఒకటే మన బాధ్యతగా ఉంది. ఇందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని మనం పారిశుద్ధ్యానికి
కాబట్టి దీనికి మేము సంకల్పించేదానికి మీ యొక్క అందరూ ఈ పట్టణాన్ని మన పట్టణం మన ఊరు అనుకుని మనం ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటున్నాము కాబట్టి తప్పనిసరిగా మనందరం సహకరించి మేము ఏమైతే అనుకుంటున్నామో, ఎందుకంటే మీకు అనేక ఇబ్బందులు ఉండవచ్చు. ఒక పనిని మనం స్టార్ట్ చేసినప్పుడు ఒక రిఫార్మ్ ఒక పని నుంచి ఇంకొక పనికి మనం మారబోతున్నప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అయితే వాటినన్నింటినీ మనం అధిగమించడానికి మనకున్నటువంటి అయితే ఇతర మార్గాలను మనం అన్వేషించుకొని తద్వారా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఆశించి, ఎందుకంటే ఒక పెద్ద ప్రయోజనాన్ని సాధించాలంటే మనందరం ఎంతో కాలం కష్టపడి శ్రమిస్తే తప్ప అది రాదు. కాబట్టి ఇది ఏదో మొక్కుబడిగా కాకుండా నేను మా ఎంప్లాయీస్కి ఒకటే చెప్పాను, మీరు రైడ్ చేసి ఫైన్లు తీసుకురావడం నాకు మీ టార్గెట్ కానే కాదు. వాళ్ళలో చైతన్యం తీసుకొని వచ్చి వాళ్ళలో మార్పు తీసుకొని వచ్చి ఇది నా ఊరు, నేను చెయ్యాలి, నా వంతు కర్తవ్యంగా నేను చేసి తీరాలి అనేటువంటి సంకల్పాన్ని వాళ్ళలో కలిగేలాగా చేయండి. అది మీ యొక్క టార్గెట్ అని చెప్పాను సార్. ఎందుకంటే మీరు వెళ్ళి ఏదో షాప్కు బెదిరించో ఇంకోటో చేసి మనకు 500 1000 రూపాయలు ఫైన్ తీసుకొని రావడం కాదు. వాళ్ళలో ఆ చైతన్యం తీసుకొని వచ్చి చేయాల్సిన బాధ్యతలు తీసుకోండి అని నేను స్టాఫ్ తెలియజేయడం జరిగింది. సో దీన్ని బట్టి మనం ఏంటంటే దీన్ని ఒక సామాజిక విప్లవంగా మన ముందుకు తీసుకెళ్లాలనేది నా సంకల్పం. ఇది మనం ఒక పట్టణం చేస్తే దాని పక్కన ఉన్న పట్టణాలకు కూడా ఆ ఊర్లో ఎలా చేస్తున్నారు ఇప్పుడు మనందరికీ తెలుసు. చాలా మంది మనందరం తిరుమల క్షేత్రాలు సందర్శిస్తుంటాం దేవునికి. సో అక్కడికి వెళ్తే ఈరోజు మనకు ప్లాస్టిక్ కనపడదు. దేవునికి పూలు పెట్టుకోకూడదని ఒక నినాదం ఇచ్చినారు కాబట్టి ఎక్కడ పూలు కూడా దొరకవు మనకు. అక్కడ మద్యము మాంసాలు ఉండకూడదంటే దొరకవు. అంటే కారణం ఏంటి? అందరూ మనమే ఇక్కడ మద్యము మాంసాలు ఇంకోటి ఇంకోటి చేసుకునే వాళ్ళమే అక్కడికి వెళ్తే అవన్నీ నిబద్ధతతో చేయగలుగుతున్నాం. అదే షిరిడీకి వెళ్దాం, అక్కడ కూడా ఈరోజు అలాంటి నిబద్ధతతోనే చేస్తున్నారు. ఇంకొక ప్రార్థనాలయానికి వెళ్దాం, మనం ఒక నిర్ణయాన్ని ఒక అమలు జరిపితే మనం ఇలా ఉండాలనుకుంటే తప్పకుండా చేయగలుగుతున్నాం. అంటే ఇవన్నీ మనం ఉండాలి, మనం చేయాలి అని సంకల్పం తీసుకున్నప్పుడు ఏదైనా సాధ్యమే అని మనకు మన ముందే సాక్షాత్కారం జరుగుతుంది. సో కాబట్టి ప్రతిదీ జరిగి తీరుతుంది. అయితే కాకపోతే ఇక్కడేదో పట్టణం, ఇది నా బాధ్యత, నాకు వచ్చే కన్జ్యూమర్స్ ఎవరైనా పొరపాటుకి ఇలా వస్తే అలా రాకూడదండి అని చెప్పి సెకండ్ టైంకి ఇలా ఉండాలి అని చెప్పగలిగే స్థాయికి మనం వెళ్ళగలగాలి.
ఆ విధంగా మనం ముందుకు తీసుకుని వెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, దీనికి అందరికీ సంపూర్ణంగా త్రికరణ శుద్ధిగా, ఎందుకంటే మీ అందరి సహాయ సహకారాలతోనే ఇది సాధ్యమవుతుందనే ఉద్దేశంతోనే మనం మీ అందరినీ ఈరోజు ఇన్వైట్ చేసి ఈ వేదికకు రావాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి దయచేసి పెద్దలందరూ, ఎందుకంటే ఇది ఒక ఈ రోజు నుంచి మనం నిన్న శుక్రవారంతో స్టార్ట్ చేశాం. ప్రతి వారము మంగళవారము, శుక్రవారము టీములు నేనైతే. అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో పట్టణంలో ఉన్నటువంటి వివిధ వ్యాపార సంస్థలు, తర్వాత స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్, తర్వాత డాక్టర్స్, తర్వాత విద్యాలయాలకు సంబంధించిన హెడ్ మాస్టర్స్, అదేవిధంగా మెప్మా సంబంధించిన సిబ్బందిని, తర్వాత మిగతా మా మున్సిపల్ స్టాఫ్ని అందరినీ పిలిచి ఒక కన్వర్జెన్స్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈరోజు. ముఖ్యంగా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, పట్టణంలో ఏదైతే పట్టణానికి పారిశుద్ధ్యానికి కానివ్వండి, భావి పర్యావరణానికి కానివ్వండి, ప్రతిబంధకంగాను ప్రమాదకరంగాను పరిణమించబోతున్నటువంటి ప్లాస్టిక్ ను మన పట్టణం నుంచి తరిమివేయాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా ఈ రోజు దాదాపు 300కు పైగా అందరూ రావడం నిజంగా చాలా ఆనందం వేసింది నాకు. ఇంతమందికి కూడా ఇంత మంచి కార్యక్రమానికి వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీ ద్వారా మరొకసారి. వారికి మన పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేయడం ఏమంటే, మనం ఇంతకాలం మన తెలుసో తెలియకో ప్లాస్టిక్ వినియోగానికి అలవాటు పడి ఉన్నాం. ఇక నుంచి మనం ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించేయాలి, నిషేధించేయాలి పూర్తిగా. ఎవరికి వాళ్ళు స్వయం నియంత్రణ తీసుకొని నిషేధించేలాగా ఈ చర్యలు ఉంటాయని, అందుకు ఉండాలని, అందుకు నేను వీరందరినీ రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి నిజంగా నాకు ఈ రోజు వచ్చినటువంటి ఎవరైతే మనకు మర్చెంట్ అసోసియేషన్ అయితేనేమి, వ్యాపారులు అయితేనేమి, తోపుడు బండ్ల వారు, వీళ్ళందరూ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తాం సార్. మన పట్టణాన్ని కూడా ప్లాస్టిక్ రహిత పట్టణంగా ముందు వరుసలో ఉంచడానికి శాయశక్తులా మా సహాయ సహకారాలు అందిస్తాం సార్. మాకున్న చిన్నపాటి సహాయ సహకారాలు కావాలని అడిగితే నేను మా మెప్పా ద్వారా వాళ్ళకి కావాల్సిన బ్యాగులు ఏదైనా ఆర్డర్ ఇస్తే తయారు చేసి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. సో వారు కూడా దాన్ని అంతా స్వాగతించడం జరిగింది. సో దీని ద్వారా ప్రజలందరికీ ఒకటే నేను తెలియజేస్తున్నాను, ప్రతి ఇంట్లోనూ ప్రతి వ్యక్తి దీన్ని స్వయం నియంత్రణ కలిగి ఉండి మన పట్టణం నుంచి ప్లాస్టిక్ ను తరిమేద్దాం. ఈ రోజు నుంచి ప్లాస్టిక్ ను అనేది పూర్తిగా నిషేధించడానికి చేద్దాం. 120 మైక్రాన్స్ కంటే కింద ఉన్న అంటే రోజు మనం వినియోగిస్తున్నాం ఏది, మనం ఎక్కడైతే తోపుడు బండ్ల దగ్గరికి వెళ్ళి తీసుకునే నల్ల కవర్లు కానివ్వండి, తెల్ల పాలిథిన్ కవర్లు కానివ్వండి, మన ఇడ్లీ మనం టిఫిన్ తెచ్చుకుంటే ఇడ్లీలు పెట్టేటువంటి కవర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా నిషేధించిన జాబితాలో ఉన్నాయి. అదేవిధంగా మనం వాడే పేపర్ కప్పులు, చిన్నపాటి పేపర్ కప్పులు ఏవైతే కాఫీ టీలకు వాడుతున్నామో అవి కూడా నిషేధ జాబితాలో ఉన్నాయి. ఎందుకంటే వాటికి కూడా ఆ మైనం పూత పూసి అదంతా ఉంటుంది, అది కూడా అనారోగ్య కారకాలు, అది కూడా ఒకటి. ఎందుకంటే
మన ఊర్లో ఉన్నటువంటి అనేక మనకు ఉన్నటువంటి ఏదైతే డ్రైన్స్, ఓపెన్ డ్రైన్స్ ఉండడం మూలంగా డ్రైన్స్ లో కూడా విచ్చలవిడిగా వేయడం కూడా ఇది మనకు పారిశుద్ధ్య నిర్వహణకు కూడా ప్రతిబంధకంగా మారుతుంది. కాబట్టి మన పట్టణాన్ని సుందరీకరణ చేసుకోవడం, తర్వాత ఆరోగ్యకరమైన పట్టణంగా మార్చుకోవడం, పర్యావరణ రహిత పట్టణంగా మార్చుకోవడంలో మన ప్లాస్టిక్ నిషేధించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
కొన్ని ఫ్యాక్టరీస్లలో జరుగుతున్నాయి సార్. కొన్ని ఫ్యాక్టరీస్లలో గ్లాసులు, తర్వాత పేపర్ ప్లేట్ల పైన వాళ్ళకి నోటీసులు ఏమి ఇచ్చారు?
తర్వాత మరి ముఖ్యంగా ఇక్కడ మనకున్న ఉన్నాయి ఏది ఫ్యాక్టరీస్, మనకి ఏదైతే ప్రొడక్షన్ ఉండేటివి కూడా ఉన్నాయి, వాటిపైన కూడా నేను అది మనకంటే మనకు హయ్యర్ ర్యాంక్ ఉన్నటువంటి జిల్లా పైన ఉన్నటువంటి అధికారులతో చేయించాల్సి ఉంటుంది. కాబట్టి మేము తప్పనిసరిగా ఈ రోజు ఎవరైతే వ్యాపారస్తులు మా దృష్టికి తీసుకొచ్చారో ఆ విషయాన్ని నేను జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకెళ్లి వారి ద్వారా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కు మనం తెలియజేసి, తర్వాత అదేవిధంగా సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో మన కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా తెలియజేసి, సో ఆ వాటిపైన కూడా మనం ఒక నియంత్రణ అంటూ ఇచ్చేసి అవి కూడా మనం అందుబాటులో లేకోకుండా చేయగలిగేదానికి మనం కృషి చేస్తాం. అదేవిధంగా నేను ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు, మంచి మంచి షాపు ఉన్నటువంటి ఓనర్స్, డబ్బు కొంచెం పెట్టుబడి పెట్టగలిగిన వాళ్ళందరూ కూడా ప్రత్యామ్నాయాలను కూడా మన పట్టణంలోనే ఏర్పాటు చేసుకొని అది కూడా ఒక వనరుగా, అది కూడా ఒక వ్యాపారంగానే మనకే చేసుకోవాల్సిందిగా వారికి ఒక్కసారి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అందుకు కొంతమంది కూడా వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. దయచేసి ఇలాంటి కార్యక్రమానికి ఇంతమంది ఇంత వాళ్ళంతకు వాళ్ళే రావడం, ముందుకు వచ్చి మనందరి సహకారం అందించడానికి కూడా మరొకసారి మున్సిపాలిటీ తరఫున, పురపాలక సంఘ సభ్యులందరి తరఫున, మా కౌన్సిల్ సభ్యులందరి తరఫున కూడా వారందరికీ, మన గౌరవ శాసనసభ్యుల వారి తరఫున కూడా మేము అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎరాడికేషన్ అనేది మన పట్టణంలో నిన్న శుక్రవారం నుంచి మనం పూర్తి స్థాయిలో, అంటే అంతకు ముందు కూడా గతంలో చేశాం. అయితే ఇది నిన్న శుక్రవారం నుంచి పీరియాడికల్ గా, అంటే వారంలో 2 రోజుల పాటు మంగళవారం రోజు, శుక్రవారం రోజు విధిగా ప్రతి వ్యాపార సముదాయాన్ని మా వాళ్ళు చెక్ చేస్తారు. దయచేసి, ఎందుకంటే ఉన్న వాటిని తీసేస్తారు, తర్వాత ఫైన్లు కూడా విధిస్తారు. కాబట్టి ఎవరు కూడా ఫైన్లు విధింపు గురి కాకోకూడదని ఉద్దేశంతో తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మనం ఒక నిర్దేశించుకున్నాం. మనకు 2 నుంచి 3 నెలల లోపల ఖచ్చితంగా పూర్తి స్థాయిలో మన పట్టణాన్ని ప్లాస్టిక్ ఫ్రీ పట్టణంగా మనం ప్రకటించేలాగా మనం చర్యలు చేయాలి, తీసుకోవాలి. అదేవిధంగా అందరము ఆ దిశగా తప్పనిసరిగా ఆ 3 నెలల లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ పట్టణాన్ని ప్లాస్టిక్ ఫ్రీ పట్టణంగా మనం చేయాల్సిందిగా, అందుకు మీరందరూ సహకరించాల్సిందిగా ప్రజలందరికీ మీ ద్వారా నా కృతజ్ఞత, నా అపీల్ చేస్తున్నాను, ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you sir.